నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ ఫర్ you కార్యక్రమాలు.
జగతినే ఏలుతారు. శివశంకర వరప్రసాద్ మెగాస్టార్ శివ ఆయనది కూడా. సో శివుడికి ఏ లక్షణాలు ఉన్నాయో అన్నకు అవే లక్షణాలు ఉన్నాయి. రాజకీయ నాయకుడు కాదు అన్న. ఆయన ఏదో ఎమ్మెల్యే కావాలనో, మంత్రి కావాలనో, స్టేట్ సెక్రటరీ కావాలనో ఆలోచన చేయలేదు, ఆశించలేదు. ఆయన ఇక్కడికి సామాన్య వ్యక్తిగా వచ్చి కష్టపడి అకుంఠిత దీక్షతో, కఠోర పరిశ్రమతో అలుపెరగని కార్మికుడిగా, సుఖమెరగని శ్రామికుడిగా ఆయన సిపిఐ పార్టీలో, సిపిఐ పార్టీ అంటే అందరిలాంటి ప్రలోభాలకి, అట్రాక్షన్స్కి గురయ్యే పార్టీ కాదు, కష్టపడి పనిచేసే పార్టీ. ఆ పార్టీలో ఎన్నుకొని దాంట్లో రాణించి ఈ రోజున మన ముఖ్యమంత్రి గారికి అత్యంత అత్యంత సన్నిహితుడిగా, మన తెలంగాణ ప్రభుత్వం ఏదైనా మేజర్ డెసిషన్ తీసుకోవాలంటే అన్న సలహాదారుడిగా మన కొత్తగూడానికి, తెలంగాణకి, భద్రాద్రి ఖమ్మం కొత్తగూడెం జిల్లాకే గర్వకారణంగా అన్న ఉండడం మనందరికీ అదృష్టదాయకం. ఈరోజు ఈ నర్మదా సినిమాని అదేవిధంగా మన నవయువ దర్శకుడు, నటుడు, సౌండ్ ఇంజనీర్, సంగీత దర్శకుడు వాట్నా అన్ని తానైన సుభాకర్ బర్త్డే సెలబ్రేషన్ కూడా దీవించడానికి అన్న ప్రత్యేకంగా రావడం, హైదరాబాద్ వెళ్ళిపోవాలి యాక్చువల్గా, మన కోరిక మేరకు ఆగారు. వారికి మీ అందరి కరతాళ ధ్వనులతో స్వాగతాన్ని తెలియజేయాలి. మరి రాముని గురించి చెప్పినప్పుడు లక్ష్మణుని గురించి చెప్పాలి, చెప్పకపోతే నేను తప్పులో పడిపో. అన్న ఏదైతే కష్టపడతాడో అన్నకి లక్ష్మణుడిగా సాబీర్ పాషా సుదీర్ఘకాలంగా అన్నకు చేదోడు వాదోడుగా. గొప్ప విషయం ఏంటంటే వాళ్ళిద్దరికీ ఎప్పుడు కూడా మనస్పర్ధలు రాలేదు. జనరల్గా ఆ జర్నీలో, ఆ ట్రావెల్లో, ఆ పరిస్థితిలో తప్పకుండా మనస్పర్ధలు వస్తాయి. బట్ వాళ్ళిద్దరు కూడా ఏకైక రక్తబంధం లాగా అన్న సాబీర్ పాషా ఇద్దరు కూడా రామ లక్ష్మణ్ లాగా ఈ యొక్క కొత్తగూడెం నియోజకవర్గానికి కార్మిక, కర్షక, కూలీలకు, అసంఘటిత కార్మికులకు, అందరికీ, సింగరేణి కార్మికులకు అందరికీ కూడా వన్నె తెచ్చే విధంగా పరిపాలన అందిస్తున్నారు. అన్నకు తోడుగా సాబీర్ పాషా పురిటి నొప్పులతోనే పోరాటాలను, తప్పటడుగులతోనే ఉద్యమాలను విద్యార్థి దశ నుండి అవపాసన పట్టి చిరునవ్వే ఆభరణంగా ముందుకు సాగుతున్న సాబీర్ పాషా మన తమ్ముడు కావడం మనంత అదృష్టం. మీరు కూడా కరతాళ ధ్వనులతో.